Praise the lord. ప్రభునందు ప్రియమైన వారలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన, శ్రేష్టమైన, ఘనమైన నామమును బట్టి ఈ సమయంలో మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారు కదా? దేవుని యొక్క పరిశుద్ధమైన కృపలో ఆరోగ్యంగా, సంతోషంగా, సమాధానంగా మన సన్నిహితులైన వారితో, స్నేహితులైన వారితో, రక్త సంబంధికులైన వారితో, బంధువులు అయిన వారితో మనం దేవుని కృపను అనుభవించడానికి, దేవుని ప్రేమలో వర్ధిల్లటానికి ఆయన అనుగ్రహించినటువంటి శ్రేష్టమైన అనుకూలతను బట్టి, సమయమును బట్టి ఎంతైనా దేవదేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము కదా. హల్లెలూయా. ప్రియమైన వారలారా, ప్రతిరోజు ఎవరైతే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ మేలు పొందుచు బలపరచబడుతున్నామని దేవునికి దగ్గరగా మార్చబడుతున్నారో వారిని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను అని తెలియజేయటానికి ప్రభువును బట్టి ఎంతో సంతోషిస్తున్నాను. ప్రియులారా, ఈ దినం వర్తమానం ద్వారా మిమ్మల్ని బలపరచాలని పరిశుద్ధాత్మ దేవుడు నా మనసులో ఉంచిన మాటలను మీకు తెలియపరచడానికి ఇలా వచ్చి ఉన్నాను. ప్రియులారా, ఇరవై ఏడవ కీర్తన మొదటి వాక్యాన్ని మనం చదివినట్లయితే కీర్తనాకారుడైన దావీదు ఒక అద్భుతమైన మాట ఇక్కడ వాడాడు. యెహోవా నాకు రక్షణయు వెలుగునై ఉన్నాడు అని మాట్లాడుచూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రియమైన వారలారా, మనము కీర్తన భాగాలను ధ్యానం చేస్తున్నప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, భక్తుడు దేవునితో ఉన్న సంబంధాన్ని, దేవునికి తనకు కలిగిన అనుభవాలని కీర్తనల రూపంలో పాడుకుంటూ దేవుని స్తుతించారు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవలసిన వారమై ఉన్నాము. ఇక్కడ ఈ ఇరవై ఏడవ కీర్తన భాగములో కూడా భక్తుడైన దావీదు తనకును దేవునికి ఉన్నటువంటి బంధాన్ని, దేవుని నుండి తాను నేర్చుకున్న అనుభవాలను ఈ ఇరవై ఏడవ కీర్తన భాగములో చాలా స్పష్టంగా రాశాడు. ఈ కీర్తనను ప్రారంభిస్తూ యెహోవా అనే నామముతో ప్రారంభించాడు. ఈ కీర్తనను ముగిస్తూ కూడా యెహోవా అనే నామముతోనే ముగించాడు. అనగా దేవునికి తనకు ఉన్నటువంటి బంధాన్ని, దేవునితో తను పెనవేసుకుపోయిన అనుభవాలను ఈ కీర్తన భాగంలో దావీదు భక్తుడు హైలైట్ చేస్తూ ఎక్కువగా దేవుని యందు ఉన్నటువంటి వ్యక్తి అనుభవించే అనుభవాలు ఎలా ఉంటాయో ఈ కీర్తనలో స్పష్టంగా ఆయన మాట్లాడినట్లుగా మనం చూస్తాం. అయితే ప్రియులారా, మనం ఎప్పుడైతే మనం ఆరాధిస్తున్న, సేవిస్తున్న, ఘనపరుస్తున్న, అంగీకరించిన దేవుని ఎరిగి ఉంటామో ఆ దేవుని గుణగణాలను తెలుసుకుంటాం. ఆ సుగుణాలను మనం ధరించుకున్న వారమై ఆ దేవుని కొరకు సాక్షులుగా ఉండే విషయంలో ఎవరు మనల్ని ప్రశ్నించినా, ఎవరు మనల్ని విమర్శించినా ఆ దేవుని గొప్పతనాన్ని తెలియజేసే విషయంలో ఏమాత్రం సిగ్గుపడము. దేవుని గూర్చి సరైన అవగాహన లేనప్పుడే, సరైన అనుభవపూర్వకమైనటువంటి సంబంధం దేవునితో లేకపోయినప్పుడే ఎవరైనా విమర్శిస్తున్నప్పుడు, ప్రశ్నిస్తున్నప్పుడు, అడ్డగిస్తున్నప్పుడు బలహీనమైపోతాం, తప్పిపోతూ ఉంటాం, దేవుని సన్నిధికి దూరం అయిపోతూ ఉంటాం. క్రమముగా పాలు పొందవలసినటువంటి సహవాసంలో కుదిరినప్పుడు, నచ్చినప్పుడు, వెళ్ళాలనుకున్నప్పుడు చేస్తూ ఉంటాం. అది ఎంతైనా సరిచేసుకోవలసినటువంటి విషయం. కనుక ప్రియమైన వార్లారా, దేవునికి మనుషునికి ఒక దృఢమైన బంధం, అనుబంధం ఏర్పడాలి. దేవునితో సరైనటువంటి సాంగత్యము, సహవాసము ప్రతి విశ్వాసి, రక్షణ పొందిన వారు, దేవుని నమ్మిన వారు కలిగి ఉండాలి అనేది కీర్తనాకారుడైన దావీదు భక్తుడు ఇక్కడ తెలియజేస్తున్నటువంటి సత్యంగా లేఖనంలో మనం చూస్తాం. అయితే ప్రియులారా, ఈ కీర్తనలో మూడు ప్రధానమైన విషయాలను మీ ఎదుట ఉంచాలని ఆశపడుతూ ఉన్నాను. దేవుని నామమును దావీదు భక్తుడు ప్రారంభిస్తూ, ముగిస్తూ ఉపయోగించుటలో, వాడుటలో, తెలియపరచుటలో తాను దేవుని నుండి పొందుకున్నటువంటి అనుభవాలు ఎలా ఉన్నవి, ఈ సమయంలో వాక్యం వింటున్న నీతో పరిశుద్ధుడైన దేవుడు మాట్లాడాలి అనుకుంటూ నిన్ను బలపరిచే విషయంలో, నిన్ను ధైర్యపరిచే విషయంలో, నీకును దేవునికి ఒక దృఢమైనటువంటి బంధం ఏర్పడాలని కోరుకునే విషయంలో దేవుని నామము నీ ఎడల ఎలా ఉన్నది అనేది దావీదు భక్తుని యొక్క జీవితంలో ఎదురైన అనుభవంలో నుండి మూడు ప్రధానమైన విషయాలు మీ ఎదుట ఉంచుతున్నాను. జాగ్రత్తగా అంగీకరించండి, ధ్యానించండి. మీరును ప్రభువుతో దగ్గరగా జీవించే సంబంధాన్ని కలిగి ఉండాలని దైవ సేవకునిగా కోరుకుంటున్నాను. మొదటిగా ప్రియులారా, మనం గమనించినట్లయితే ఇరవై ఏడవ కీర్తన భాగంలో మొదటి వాక్యములో మనం చూస్తే అంటున్నాడు కదా, యెహోవా నాకు వెలుగును రక్షణయై ఉన్నాడు అనే పదాన్ని దావీదు భక్తుడు ఉపయోగించాడు. అవును, దేవుడు మనల్ని వెలిగించాడు. ఒకప్పుడు పాపమును బట్టి చీకటిమయమైపోయిన జీవితాలు మనం జీవించాం. ఏమాత్రం కూడా జీవము లేని స్థితిలో, ఏమాత్రము కూడా దేవుని గుర్తించలేని, గ్రహించలేని, అంగీకరించలేని, అనుసరించలేని స్థితిలో పడిపోయినటువంటి ఉన్నటువంటి మనలను యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపుటలో యోహాను సువార్త మొదటి అధ్యాయములో చెప్తాడే కదా, నిజమైన వెలుగు ఉండెను, ఆ వెలుగు లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించెను అనే మాట రాయబడింది కదా. హల్లెలూయా. అవును, ఎవరైతే విశ్వాస సంబంధమైన జీవితాన్ని జీవించటానికి ఇష్టపడుతూ దేవుని దగ్గరకు వస్తారో మొదట వారి చీకటి బ్రతుకులను ఆయన వెలుగుమయముగా చేయనై ఉన్నాడు. అవును, నీవు వెలిగింపబడతావు. చీకటి నీలో నుండి పారద్రోలబడి దైవ సంబంధమైన గుణగణాలు, దైవ సంబంధమైనటువంటి జీవితం నువ్వు కలిగి ఉండేటట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు తన వెలుగుతో నిన్ను నింపుతాడు. ఇక్కడ దావీదు భక్తుడు అదే అంటున్నాడు, నేను శ్రమలో ఉన్నాను, శత్రువుల చేత తరమబడుతూ గాఢాంధకారపు అనుభవాల్లోకి వెళ్తున్నప్పటికీ ఆయన నాకు వెలుగై ఉన్నాడు. వెలుగు మాత్రమే కాదు, ఆయన నాకు రక్షణ అయి ఉన్నాడు అనే మాట నిజంగా విశ్వాసులమైన మన జీవితాలకు ఎంత గొప్ప దైవ సంబంధమైన ప్రోత్సాహాన్ని, దైవ సంబంధమైనటువంటి ఆ చక్కని దేవుని సహవాసాన్ని తెలియజేస్తుందో మనం అర్థం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. అవును, లోకంలో దేవుని గూర్చి తెలుసుకుంటూ కూడా దేవుని అనుసరింపని ప్రతి వ్యక్తి కూడా చీకటిలోనే ఉంటున్నాడు. చీకటిలో ఉన్నటువంటి మనుష్యుడు సత్యాన్ని గ్రహించలేడు. తన మనోనేత్రములు వెలిగింపబడనంత కాలము కూడా తన కళ్ళ ముందు దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేస్తున్నప్పటికీ, తన కళ్ళ ముందు ఎన్నో ఆశ్చర్యకార్యములు దేవుడు జరిగిస్తూ ఉన్నప్పటికీ గ్రహించలేక, అంగీకరించలేక, లోబడలేని స్థితిలో దుర్భాగ్యము అనుభవిస్తూనే ఉంటూ ఉంటారు అనే విషయాన్ని మనం తెలుసుకోవలసిన వారమై ఉన్నాం. ప్రభువుని అంగీకరించిన వారు, తెలుసుకుని వారు ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఆయన ప్రకాశమానమైన వెలుగు వారికి సహాయముగా ఉండి వారు చేయవలసినటువంటి ప్రయత్నాల్లో, వారు చేరవలసిన గమ్యాల్లో దేవుడే తోడై నడిపిస్తాడనేది కీర్తన భాగము యొక్క ఉద్దేశంగా మనకు కనబడుతుంది. దావీదు భక్తుడు దేవుణ్ణి తనకు వెలుగుగా భావించాడు. కాబట్టి నూట పంతొమ్మిదో కీర్తనలో కూడా మనం చూస్తాం కదా, నూట ఐదో వాక్యములు ఏమన్నాడు? నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకును వెలుగై ఉన్నది అని చెప్పాడు కదా. అవును, దేవుని మాటలు మన హృదయంలో భద్రపరచబడినప్పుడు, దేవుని మాటలు మన హృదయంలో నింపబడినప్పుడు మనము వెలిగింపబడిన వారిగా, అనేకులను వెలిగించే వారిగా మార్చబడతాం. మన జీవితాల్లో దేవుడు చేసే కార్యాలు అంత శ్రేష్టమైనవిగా, ఉత్తమమైనవిగా, సంతోషకరమైనవిగా ఉంటవి అనేదాన్ని ఈ కీర్తన ఆమోదిస్తూ, బలపరుస్తూ, దృఢపరుస్తూ, నిశ్చయిస్తూ మనతో ఈ సమయంలో మాట్లాడుచూ ఉన్నది. రెండవదిగా ప్రియులారా, మనం గమనించినట్లయితే దావీదు భక్తుని యొక్క ఆత్మీయ అనుభవంలో ఈ ఇరవై ఏడవ కీర్తన ఐదు ఆరు వాక్యాలు మనం చదివితే అక్కడ అంటాడు కదా, యెహోవా నన్ను దాచి ఉన్నాడు అనే మాట వాడాడండి. హల్లెలూయా. అవును, అపాయకరమైనటువంటి పరిస్థితులు మనకి నిత్యము చోటు చేసుకుంటూనే ఉంటాయి. మనం ఎవరిని శత్రువులుగా భావించకపోవచ్చు, కానీ మనల్ని శత్రువులుగా భావించేవారు ఉంటారు. మనం చేస్తున్నటువంటి ప్రార్థనను బట్టి, మనం దేవుని మీద ఆధారపడిన విధానమును బట్టి, లోకంలో వారు చేస్తున్న ఆచారాలను మనం విమే విభేదించిన విధానమును బట్టి, దేవుని కొరకు జీవించే విషయంలో ప్రత్యేకంగా జీవిస్తున్న విధానమును బట్టి మనల్ని కోపంతో చూసేవారు, పెదవి విరిచేవారు, మన మీద గుడ్లు ఉరిమి చూసేవారు ఉండకపోరు. ఖచ్చితంగా మన అనుకున్న వాళ్ళే, మన రక్త సంబంధికులు అనుకున్న వారే, మన స్నేహితులు, మన కుటుంబీకులు అనుకున్న వారే, మన వంశస్థులు అనుకున్న వాళ్ళే మన మీద విషపు చూచేవారు ఉంటారు. వారు ఎలాంటి దుర్భాషలు మాట్లాడినప్పటికీ వాక్యం చెప్తుంది, ఆయన నన్ను దాచి ఉన్నాడు. అవును, దేవుని యొక్క సురక్షితమైన రెక్కల కింద నీవు నేను దాచబడుతూ ఉండడమే మన జీవితాలకు ఇవ్వబడిన గొప్ప భాగ్యము. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుచున్నారో వారిని ఆయన కాపాడువాడై ఉన్నాడు అని కూడా కీర్తన భాగంలో రాయబడింది. యెహోవా విశ్వాసులను కాపాడును అనే మాట కీర్తన భాగంలో రాయబడింది. సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం తొమ్మిదో వాక్యములో తన భక్తుల పాదములు త్రొట్టిల్లకుండా ఆయన కాపాడుచున్నాడనే మాట కూడా రాయబడింది. తొంభై ఒకటో కీర్తనలో కూడా ఆయన చెప్పాడే కదా, నీ పక్కన వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు అనే మాట రాయబడింది కదా. అవును, ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు చోటు చేసుకున్నా నీవు దేవుని చేతిలో దాచబడతావు అనే విషయాన్ని వాక్యం మనకి స్పష్టంగా ఖచ్చితంగా నేర్పిస్తుంది, తెలియజేస్తుంది. విశ్వసించిన వారి ఎడల ఆ వాక్య కార్యరూపకము దార్చి దేవుని చేత వారు సంరక్షింపబడేలాగా కృపను అనుగ్రహిస్తుందనే విషయాన్ని ఇక్కడ మనం నేర్చుకోవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, ఒకసారి నాకు ఆత్మీయ తండ్రి గారు వాక్యం చెప్తూ చెప్పినటువంటి ఒక సంఘటన. బీహార్లో సేవ జరుగుతూ ఉంది. మిషనరీసులు ఎంతోమంది వెళ్తున్నారు, దేవుని వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నారు. అయితే అనేక పర్యాయాలు అక్కడ ఆటంకాలు అనేవి చోటు చేసుకుంటున్నాయి. ఎవరెవరైతే దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నారో, ఎవరైతే దేవుని సంఘాలు స్థాపిస్తున్నారో వారి మీద మత విద్వేషాలు రేపేవారు దాడి చేస్తూ ఆటంకపరుస్తూ ఉన్నారు. నార్త్ కొరియాలో కూడా ఇలానే ఎదురైంది. అయితే ఒక కొంతమంది పది మంది కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈ విషయం మరి ఆర్ఎస్ఎస్ వాళ్ళకి తెలిసింది. తెలిసి ఇదిగో పలానా చోట వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, దేవుని యేసు ప్రభువును ప్రకటిస్తున్నారు, మనం ఎన్ని విధాలుగా ఆటంకాలు కలుగు చేసిన వీళ్ళు మాత్రం మానుకోట్లు, ఎలాగైనా సరే వెళ్ళి వాళ్ళని చంపాలి అని వారు పెద్ద పెద్ద కత్తులు తీసుకొని బయలుదేరారు. అయితే ప్రియులారా, ఈ నార్త్ కొరియాలో ఉన్నటువంటి ఈ సంఘపు వారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారు ప్రార్థన చేస్తూ దేవుని సహాయం కొరకు కనిపెట్టి, అయ్యా ఇదిగో ఇక్కడ మేము సువార్త ప్రకటించాలని వచ్చాము, కానీ ఇక్కడ పలు రీతులుగా ఆటంకాలు ఎదురవుతున్నాయి, వీటిని ఎదుర్కోవటం మాకు శక్తి చాలదు, నీవు సహాయం చేయాలి అని ప్రభువుకి వారు మొరపెట్టారు. అయితే ప్రియులారా, ఎవరైతే వీళ్ళని చంపాలి అని కత్తులు తీసుకుని బయలుదేరి వచ్చారో వారి కన్నులకు దేవుడు వీరిని మరుగు చేశాడు అని మా పాస్టర్ గారు చెప్పారు. దేవుని వారిని కన్నులకు మరుగు చేశాడు. వారు అక్కడ ప్రార్థన చేస్తున్నారు, వారు వచ్చి వెతుక్కుంటున్నారు, ఎక్కడున్నారు వాళ్ళు, ఎక్కడ దాక్కున్నారు, ఎక్కడ పారిపోయారని చెప్పి వాళ్ళు వెతుకుతూ ఉన్నారు. వాళ్ళ కన్నులకు వీళ్ళు కనబడలేదు. మరుసటి రోజున వీళ్ళు వాక్యం ప్రకటిస్తూ కరపత్రాలు పంచుతూ ఆ ప్రాంతంలో తిరుగుతూ ఉంటుంటే అక్కడున్న మనుషులు, అయ్యా ఇదిగో పలానా వాళ్ళు మిమ్మల్ని చంపాలని కత్తులతో వచ్చారు, కానీ మీరు వారికి కనబడలేదు, దేవుడు మిమ్మల్ని వారికి మరుగు చేశాడు అని వారు చెప్పిన సాక్ష్యం విని వాళ్ళు ఎంతగానో ప్రభువుని ఘనపరిచారని నాకు ఆత్మీయ తండ్రి గారు ఈ మాటను జ్ఞాపకం చేశారు. అవును, ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో, ఎవరైతే దేవుని పని చేయడానికి తమను తాము సిద్ధపరుచుకొని దేవునితో సాంగత్యం చేసేవారిగా ఉంటారో, ఎలాంటి అపాయకరమైన పరిస్థితులు చోటు చేసుకున్న దేవుడు వారిని సంరక్షిస్తూ కాపాడుతూ ఉంటాడు అనుటకు నిజంగా అనుభవపూర్వకంగా సేవకునిగా నేను తెలియజేస్తున్నాను. ఎన్నో ప్రాణాపాయ పరిస్థితులు, సంఘటనలు నాకు చోటు చేసుకున్నాయి, కానీ అవేవీ నన్ను కలచివేయకుండా సజీవుల దేశంలో దేవుని సాక్షిగా ఉండేలా దేవుడే నన్ను కాపాడుతూ ఆరోగ్యాన్నిచ్చి మీ ముందు ఇలా ఉంచాడు. అందుకు దేవుని ఎంతగానో స్తుతిస్తూ మీకును తెలియజేస్తున్నాను, ప్రభువు మిమ్ములను భద్రపరచువాడై ఉన్నాడు. ఆ భద్రతలో ఎలాంటి పెను ప్రమాదాలు సంభవిస్తున్నా ఆయన తన బిడ్డలను కాపాడుకుని తన పరిచర్యలో బలమైన సాక్షులుగా నిలవబెడతాడు అనే విషయాన్ని గ్రహించాల్సిన వారమై దావీదు భక్తుని అనుభవాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. మూడవదిగా పిల్లలు గమనించినట్లయితే ఇదే ఇరవై ఏడవ కీర్తన పదో వాక్యములో అంటాడు, యెహోవా నన్ను చేరదీయువాడిగా ఉన్నాడు అనే మాట రాశాడు. నా తల్లిదండ్రులు నన్ను విడిచిపెట్టినా కానీ యెహోవా నన్ను చేరదీయును అనే మాట మాట్లాడటంలో ఒక అద్భుతమైనటువంటి సంగతిని ప్రభు ఇక్కడ పాఠంగా తెలియజేస్తున్నాడు. అనగా తల్లిదండ్రుల స్థానంలో దేవుడే ఉన్నాడు అనే విషయాన్ని ఇక్కడ వాక్యం మనకు ధృవీకరిస్తుంది. హల్లెలూయా. అవును, తల్లిదండ్రులు తమ బిడ్డలను ఏ విధంగా అయితే చేరదీసి ప్రేమను పంచుతారో అలాగున దేవుని యందు విశ్వాసం కలిగిన వారిని, దేవునితో సహవాసం చేసే వారిని ఆయన చేరదీయువాడై ఉన్నాడు. హక్కున చేర్చుకొని గుండెలకు హత్తుకొని వారికి ఆప్యాయతను, ప్రేమను, ఆదరణను పంచువానిగా ఉన్నాడు. ఏదైతే నిన్ను ఒంటరివాణ్ణి చేసిందో, ఏ పరిస్థితి అయితే నువ్వేం చేయలేవు, నీ బ్రతుకింతే, నీ రాతింతే, నీ వల్ల ఏమీ కాదు అని నిన్ను కృంగదీసే పరిస్థితులు కలుగు చేస్తున్నాయో, అలాంటి పరిస్థితులను అధిగమించేట లాగా దేవుని పరిశుద్ధమైన కృప నిన్ను చేరదీసి నిన్ను తన కౌగిట్లో భద్రపరుచుకొని సంరక్షిస్తుందనే విషయాన్ని మనం గ్రహించాల్సిన వారమై ఉన్నాము అని లేఖనం మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. ప్రియులారా, దావీదు భక్తుడు ఇదిగో యెహోవా నాకు రక్షణయు వెలుగన్నాడు అని దేవుని నామమును ముందు పెట్టి ప్రారంభిస్తూ ముగిస్తూ దేవుని ఘనపరచుటలో ఆయన అనుభవించిన అనుభవమే ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకును తెలియజేస్తున్నాడు. నీవును అలా విశ్వసించగలిగితే అదే అనుభవంలో అదే కృపలో కొనసాగుతూ ఆశ్చర్యకరమైన దేవుని సహాయం పొందుకుంటూ సంతోషంగా సంతృప్తిగా దీవెనకరమైన దినములు నువ్వు అనుభవించగలుగుతావు. శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి, అనారోగ్యం వస్తుంది. అయినా దేవుని నమ్మాను అనే ధైర్యం, దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నాను అనే నమ్మకం ఆయన సురక్షితమైన రెక్కల నీడలో నిన్ను కాపాడుతూ భద్రపరుస్తూ సంరక్షిస్తూ దాచి నూతనమైన ఉత్సాహంతో దేవుని సాక్షిగా ఉండే భాగ్యాన్ని కలుగజేస్తుంది. కనుక అట్టి ఉత్తమమైన కృప నువ్వు అనుభవించాలి అని కోరుకుంటే ఈ వాక్యాన్ని నీ హృదయంలో తీసుకొని ఈ ప్రార్థనలో ఏకీభవించు. దేవుని యొక్క పరిశుద్ధమైన సహాయం నీకు తోడై ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం. పరిశుద్ధుడైన పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామమును బట్టి మీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇరవై ఏడవ కీర్తనలో దావీదు భక్తుని యొక్క అనుభవాన్ని మూడు భాగాలుగా బిడలకు తెలియపరిచాను. ఆ మూడు విషయాలను ఆలోచన చేసి హృదయంలో భద్రపరుచుకొని మీకు సాక్షులగునట్లు సహాయం చేయండి. ఎందరైతే ప్రార్థన అవసరతలో ఉన్నారో వారిని దీవించి, సంరక్షించి, పోషించి, వారి అవసరం తీర్చి మీ సాక్షులుగా ఉండుటలో కృపనుగ్రహించి మీరే మహిమ పొందమని, ఈ వాక్యం బిడల హృదయాల్లో స్థిరపరచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్న పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసము, సన్నిధి, సమాధానం వాక్యం విని విశ్వసించి హృదయములో భద్రపరుచుకున్న ప్రతి ఒక్కరికి సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord. ప్రియులారా, మీరు విన్న వర్తమానం మీకు ఎంతో ప్రోత్సాహాన్ని, ధైర్యాన్ని, బలాన్ని, క్రీస్తు కొరకు జీవించే సామర్థ్యాన్ని ఇచ్చిందని నమ్ముతున్నాను. మీరును విశ్వసించినట్లయితే కామెంట్ రూపంలో తెలియపరచండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేవుని పరిచర్యలో మీ వంతు సహకారాన్ని అందించి దైవ దీవెనలకు పాత్రులుగా, సజీవ సాక్షులుగా ఉండుటలో పరిశుద్ధాత్మ సహాయానికి యోగ్యులుగా ఎంచబడండి. దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్. Praise the Lord.